CLUETODAY news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని గిరిజన గురుకుల ఆశ్రమ పాఠశాలలో దసరా నుండి వంట మనుషులు విధుల్లో రాకపోవడంతో విద్యార్థిని విద్యార్థులు తిండి తిప్పలేక నరకం అనుభవిస్తున్నారు. దసరా పండుగ తర్వాత విద్యార్థిని విద్యార్థులు అవస్థలు పడుతూ ఆకలికి అలమటిస్తున్నారు. ప్రిన్సిపల్ పట్టించుకోకపోవడంతో రెండు రోజులుగా విద్యార్థులు అందరూ కలిసి రోడ్డు మీదకి రావడం, ధర్నా చేయడం జరిగింది. సంబంధిత విషయాలు అన్ని తెలిసినా తమకు ఏది పట్టనట్లు ఏది తెలియనట్లు వ్యవహరిస్తున్నారు. విద్యార్థుల ప్రాణాలు పోతే గానీ చర్యలు తీసుకోము అనే విధంగా ఉన్నతాధికారుల తీరు ఉంది. హాస్టల్లో తమ పిల్లలు ఆకలితో అలమటించడం చూడలేక విద్యార్థుల తల్లిదండ్రులు చేసేది ఏమీ లేక తమ ఇండ్లకు తీసుకెళ్తున్నారు. ఉన్నతాధికారులు తక్షణమే జోక్యం చేసుకుని సమస్యని పరిష్కరించాలని విద్యార్థిని తల్లిదండ్రులు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. ఈ ఆశ్రమ పాఠశాలలో భోజనం నాణ్యత లేకపోవడం, ఆరోగ్య సమస్యల వల్ల చాలా చోట్ల ఫుడ్ పాయిజన్, పురుగులు వచ్చిన అన్నం, వంట మనుషులు, వాచ్మెన్ బాత్రూమ్ క్లీన్ చేసేవారు లేకపోవడం వల్ల విద్యార్థిని విద్యార్థులకు ప్రతిరోజు నరకం చూడవలసి వస్తుంది. అంతేకాకుండా వంట పనిలో గదులు శుభ్రం చేయకపోవడం, బాత్రూంలో దుర్వాసన రావడం, ఇవేవి హాస్టల్ వార్డెన్ కానీ టీచర్స్ కానీ పట్టించుకోకపోవడం తమ బాధ ఎవరికి చెప్పాలో తెలియక మీడియా మిత్రులకు తెలియజేయడం జరుగుతుందని, తమకు న్యాయం చేయాలని దండాలు పెట్టి మరీ కోరిన విద్యార్థులు ముందు ఏఎన్ఎం తొలగించాలని, ఏ సమస్య పట్టించుకోదని, విద్యార్థులు అనారోగ్యాల పాలన టైంకు రాకపోవడం వల్ల చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు పెద్ద సమస్యలు అవుతున్నాయని, బాలికల ఆరోగ్య సంబంధిత బాధలు పెరుగుతున్నాయని, చేసేది ఏమీ లేకనే ఈరోజు విద్యార్థినులు రోడ్లపైన ధర్నాలకు దిగడం జరిగిందని, ఇంత జరిగినా కూడా చూస్తూ కూర్చున్న అధికారులు ఈ విషయంలో జిల్లా కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే స్పందించి విద్యార్థులకు కనీస అవసరాలు త్వరగా తీర్చాలని విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు మీడియా మిత్రులను కోరారు.
నైట్ నైట్ మేమే వంట చేసినాం సార్. ఆ పెద్ద పెద్ద గిన్నెలు మేమే ఎత్తినాం సార్. నైట్ పాప మా చిన్న పిల్లలు ఏడుస్తున్నారు, మేమే వండినాం సార్.
వంట జోలికే పోకూడదు అనుకున్నాం సార్, కానీ చిన్న పిల్లలు ఏడుస్తున్నారని వాళ్ళ కోసం మేము కష్టపడి చేసినాం.
ఇంకా గ్రౌండ్ లో ఎక్కడ కూడా లైట్స్ లేవు సార్.
అవును సార్,
మాకు వర్కర్స్ అయితే ఎప్పటి నుంచి ధర్నాలో కూర్చున్నారు, అప్పటి నుంచి మాకు ఫుడ్ కూడా మంచిగా ఉండడం లేదు సార్.
ఫుడ్ ఎవరు వండుతున్నారు?
మేమే
సార్,
పప్పు ఉంటే ఉప్పు ఉండదు, ఉప్పు ఉంటే పప్పు ఉండదు సార్.
కర్రీలో ఆయిల్ పెట్టాడు సార్, ఫస్ట్ కర్రీలో ఆయిల్ పెట్టాడు.
బియ్యం చెప్పలేము సార్, అలా వండుతారు సార్.
ఏదో వాళ్ళ ఇంటి కాడ నుంచి తెచ్చినట్టు అయిపోతుందేమో.
మాది మాకు పెట్టడానికి ఎందుకు సార్ ఇంత? మా ఫుడ్
ఏ మంచిగా మాకు పెట్టడానికి కూడా మా అన్నం మాకు పెట్టారా సార్? సండే రోజు మాకు మొత్తం ఆనియన్ ఏమో కాళ్ళ మొత్తం పైన తేలుతున్నాయి సార్ అవి.
కర్రీలో ఆనియన్స్ మొత్తం పైన తేలుతున్నాయి, టమాటాస్ అన్ని పైన ఉన్నాయి సార్. అంత అసలు ఏం బాగాలేకుండా సార్. చికెన్ వైట్ గా ఉన్నా సార్ మొత్తం.
కుక్క చనిపోతే ఎన్ని రోజులకి తీసిరు?
నిన్న ఎత్తిరు సార్, నిన్న నిన్న ఎత్తిరు సార్.
మేము చెప్తే ఎత్తిరు సార్.
నిన్న ఎండలోనే కూర్చున్నాం సార్. మా బాధ ఎవరు పట్టించుకోలేదు సార్. చిన్న చాలా చేసినాం సార్ నిన్న. అసలు మార్నింగ్ నైన్ కి తింటే ఈవినింగ్ త్రీ కి తిన్నాం సార్ అన్నం వండి. మళ్ళీ మార్నింగ్
అది కూడా సరిగ్గా మార్నింగ్ కూడా సరిగ్గా చేయలేదు సార్, టిఫిన్ ఉండదని. వన్ డేకి వన్ ఒక పూటనే తిని బ్రతుకుతున్నాం సార్. ఈడ
ఇంకొకటి అమ్మా, ఇటు బనానాస్ వస్తాయి కదా,
ఏం లేవు సార్.
నిన్న పెట్టిరు సార్, నిన్న ఒక్కరోజే సార్.
ఒక్కరోజు అన్నం లేవని
తెప్పించారు సార్ ఒక పూట.
దానికన్నా ముందు టూ డేస్ పెట్టారు సార్.
అది కూడా సరిపోలేదు సార్, అది కూడా సరిపోలేదు సార్, టూ డేస్
అది కూడా సగం సగమే సార్.
సరిపోలేదు సార్.
పెట్టిండ్రు.
ఒక్కొక్కరు ఒక్కసారే పెడతారు సార్.
మంత్లీ వన్ టైం మటన్ ఉంది సార్.
మీరు వచ్చిరని ఇప్పుడు ఫుడ్ బాగుంటుంది సార్, తర్వాత మీరు వెళ్ళిపోయినప్పుడు ఫుడ్
లాస్ట్ ఇయర్ తిన్నాం సార్ మేము మటన్.
మీరు నెక్స్ట్ ఈ రోజు బాగుంటుంది సార్, నెక్స్ట్ డే అస్సలు బాగుండదు సార్ ఆ ఫుడ్.
బాగుంటుంది
దసరా ముందు కూడా ఇలానే చాలా ప్రాబ్లం ఫేస్ చేసినాం సార్. అయినా ఇప్పుడు హాలిడేస్కి వెళ్తున్నాం, మళ్ళీ వచ్చేంత వరకు సార్ అన్ని క్లీన్ చేపిస్తారు, అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేపిస్తారు అనుకొని వెళ్ళినాం సార్. కానీ వచ్చినప్పుడు నుంచి ముందైనా కొద్దిగా బెటర్ ఉండేది సార్, ఇప్పుడైతే అస్సలు బెటర్ లేవు సార్. మేడం వాళ్ళు క్లాస్ రూమ్లో మేడం వాళ్ళు క్లాస్ చెప్పే మేడం వాళ్ళు వంట రూమ్లోకి వెళ్ళి వంట చేసి పెడుతున్నారు సార్. మా వాళ్ళ కోసం మేము చాలా అర్థం చేసుకొని ఉన్నాం సార్. కానీ ఇప్పుడు అస్సలు ఏం బాగాలేవు సార్. వాటర్ వస్తలేదు, గ్రౌండ్ మెయిన్ గ్రౌండ్ లో లైట్స్ లేవు సార్, ఆ గేట్ బాగాలేదు సార్, వాచ్మెన్ అయితే అస్సలే లేరు సార్. నైట్ పూట మాకు సేఫ్టీ ఎవ్వరు లేరు సార్. గర్ల్స్కి ఎప్పుడైనా ఏమైనా ఒక్కరైనా సేఫ్టీగా ఉంటారు కదా సార్. ఏమన్నా మేడం కూడా లేదు సార్, ఎవరికైనా ఏమైనా అవుతే కూడా చూడడానికి. నిన్న ఉండరు మేడం, ఒక్కటి ఉంటారు ఉంటుంది సార్,
అంటే నైట్ ఎవరు ఉండరా మేడం ఇక్కడ? మేడం ఎవరు?
గేట్ తాళం వేస్తారు సార్.
గేట్ అవతల సైడ్ ఉంటుంది సార్ మేడం. అయినా మేడం చూసుకుంటారు సార్ అన్ని. ఇక నిన్న మొత్తం కూర్చున్నాం సార్, దాన్ని ఎవ్వరు ఏం రెస్పాన్స్ కాలే. అయినా మేడం వాళ్ళు ఇక వెళ్ళి వంట చేశారు సార్ మా కోసం. ఇక కొద్ది కొద్ది తిన్నాం సార్. ఈ నైట్ కూడా మేడం వాళ్ళు ఇక చిన్నపిల్లలు ఏడుస్తుంటే మేడం ఒక్కతే చేస్తుందని హెల్ప్ చేసి ఇక నైట్ వంట చేసి అందరం తిన్నాం సార్. ఇక మార్నింగ్ కూడా మేము పోము అని చెప్పేసి మేడం ఒక్కతే మొత్తం చేసి అందరికి పెట్టింది సార్. ఇక ఇంతేనా సార్ మా పరిస్థితి? మాకు రెగ్యులర్ గా వర్కర్స్ కావాలి సార్. మా హెచ్ఎం సార్ చెప్తే తెప్పిస్తా తెప్పిస్తా షెఫ్స్ ని ఇది అని చెప్పారు సార్. కానీ ఏం రెస్పాన్స్ కావట్లేదు సార్. ఇంతే సార్. ఇక చా నిన్న మొన్న డార్మెంట్లో అయితే అస్సలు ఊకలేదు సార్. క్లాస్ రూమ్ లో పోయి కూర్చుందామన్నా క్లాస్ రూమ్ లో కూడా ఏం ఊకలేదు సార్. ఇక మేడం వాళ్ళైనా ఊపుతామని చెప్తున్నారు సార్. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ ఇక్కడ. ఈ మిడిల్ డార్మెంట్ లో కరెంట్ లేదు సార్. వర్షం పడితే షాక్ వస్తుంది సార్. చిన్న పిల్లలు ఉంటారు సార్ చాలా మంది. ఇక మేమైతే తెలుసుకొని బయటికి రాగలం, చిన్న పిల్లలు కదా సార్ ఎలా ఉంటారు. నిన్నైతే అందరు ఏడ్చారు సార్. ఇక చిన్న పెద్ద అని ఎవ్వరు చూడలేదు సార్. ఫుడ్ బాగాలే, ఏం బాగాలే, ఇంటికి పోతామక్క అని చిన్న పిల్లలు ఏడుస్తున్నారు సార్. ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్.
నాకు
ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి, క్లాసెస్ అవుతలేదు సరిగ్గా. మేడం వాళ్ళేమో క్లాస్ చెప్తాము కానీ ఫుడ్ దగ్గర ఎవరు లేరు, వాళ్ళే మొత్తం కష్టపడుతున్నారు సార్.
క్లాస్ క్లాస్ రూమ్స్ కూడా ఉడవలేదు సార్, ఎలా కూర్చోవాలి సార్?
చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. సార్కి ఎప్పటి నుంచో చెప్పినా ఏం రెస్పాన్స్, చెప్పిస్తా చెప్పిస్తా ఏం చెప్పిస్తలేదు సార్.
మా
బాత్రూమ్స్ అయితే ఒక్క డోర్ ఒక్క లైట్ లేవు సార్. ఎలా వెళ్తారో కూడా అర్థం చేసుకోవట్లేదు సార్. సార్ అయితే వాటర్ రన్నింగ్ వాటర్ అయితే ఎప్పుడు రావు సార్ హాస్టల్లో. ఎప్పుడో ఒకసారి ఆ మోటార్ వేస్తే వస్తాయి సార్. ఇక సంపులోకి వెళ్ళి తీస్తాం సార్.
ఒక్కొక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్.
ఇక హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే సైడ్ పెయిన్ అవన్నీ ఏమైనా వస్తే మీరు యాక్టింగ్ చేస్తున్నారమ్మా, అదంతా నిజం కాదు
మా నర్స్
మా మేడం సార్ మార్నింగ్ నైన్కి వస్తుంది.
అని అంటారు సార్.
మాది ఇక్కడ కల్వకుర్తి గర్ల్స్ ఆశ్రమ స్కూల్ సార్. ఇక్కడ మాకు ఫుడ్ లేదు సార్, సరిగ్గా తినడానికి ఫుడ్ లేదు సార్. ఇంకా అక్కడ మొత్తం గలీజ్గా ఉంది సార్. కూర్చో కూర్చొని తినడానికి ఫుడ్ కూడా ప్లేస్ కూడా లేదు సార్. ఇంకా మా టీచర్స్ మా క్లాస్ చెప్పకుండా, మేము టెన్త్ క్లాస్ సార్, మాకు సిలబస్ అవ్వడం లేదు సార్. టూ డేస్ నుంచి క్లాసెస్ కూడా అవ్వడం లేదు సార్. మా మేడమ్స్ మాకు అన్నం లేదని చెప్పి అక్కడికి వెళ్ళి వంట చేస్తారు సార్. ఇంకా మాకు ఫుడ్ లేదు సార్, ఫుడ్ ప్రాబ్లం. ఇంకా బాత్రూమ్స్ అయితే బాగాలేవు సార్, అది జామ్ అవుతున్నాయి సార్. సెప్టిక్ ట్యాంక్తోని క్లీన్ చేపించమంటే మా సార్ ఉండి సార్ ఏం రెస్పాండ్ అవ్వడం లేదు సార్. ఏ విషయంలో అయినా సరే సార్, మా సార్ దేనికి రెస్పాండ్ అవ్వడం లేదు సార్.
మేమే గలీజ్ చేస్తామంటారు.
మేమే గలీ మీరే గలీజ్ చేస్తురమ్మా, మీరే చేస్తురు, మీరే అంతా అని మమ్మల్ని తిడుతుంది సార్. ఇంకా రోజు అసెంబ్లీలో తిడతారు సార్ మమ్మల్ని. ఇంకా ఫుడ్ దగ్గర అయితే ఫుడ్ బాగానే ఉంది కదా, నేను తింటలేనా, మీరే మీరే తింటున్నా అని మమ్మల్ని తిడతారు సార్.
తిడతారంటే ఏమని తిడతారు?
ఫుడ్ బాగానే ఉంది కదమ్మా, ఎందుకు బాగాలేదని అంటారు మీరు, ఇంటికాడ అయితే ఎట్లా తింటారు, ఈడ ఈడ ఎందుకు అట్లా చేస్తారు, ఇంతమందికి ఎట్లా వండి పెట్టాలి అని ఇట్లా ఇట్లా అంటారు, ఇట్లా ఇలా అంటారు సార్ మా సార్. ఇంకా స్టడీ విషయంలో అయితే బాగానే ఉంది సార్. మమ్మల్ని ఇంటికైనా పంపించండి సార్, లేకుంటే ఈ ప్రాబ్లమ్కి సొల్యూషన్ అయినా ఇవ్వండి సార్, అంతే సార్.
పరిస్థితి ఉంటే ఏం తిట్టుకోవాలి సార్? ఇక్కడే ఏడవాలి, ఇక్కడే చావాలా సార్? మేము ఇంత మాకు న్యాయం జరగదా సార్?
ఇంకా ఏమైనా అయితే మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు ఆఫీసర్స్ ఉన్నారు ఎందుకు సార్?
మేము ఎవరు లేరు సార్, మాకు పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు సార్. నిన్న ఎండలో కూర్చుంటే ఎవరు వస్తలేరు సార్. మాకు అసలు న్యాయమే జరగలేదు సార్. నిన్న మొత్తం కూర్చున్నాం సార్. ఈవినింగ్ మార్నింగ్ ఏమో సార్, మార్నింగ్ తిన్నాం సార్, అంత బాగలేకుండే సార్.
సార్ వీడియో రికార్డ్ చేస్తాం సార్.
మళ్ళీ వండినాం వండి సార్ ఆఫ్టర్నూన్ సార్ ట్వెల్వ్ థర్టీకి తిన్నాం సార్, అది కూడా బాగలేకుండే సార్.
నేనే సార్ స్కూల్లోనే ఉన్నారు సార్. మిషన్ దగ్గర
తర్వాత ఏడ్చినాం సార్ అందరం.
త్రీకి మేడం వాళ్ళు వండి పెట్టారు సార్.
తర్వాత త్రీకి వండి పెట్టారు సార్, అది తిన్నాం సార్. కర్రీ కూడా కొంచెం బాగలేకుండే సార్, కర్రీ తోటి తిన్నాం సార్.
ట్రైబల్ వెల్ఫేర్ సార్ ఆశ్రమ
అయినా ఇంకా ఎన్ని రోజులని సార్, ముందు దసరా ముందు కూడా మేమే చేసుకున్నాం సార్ వెజిటేబుల్ అవన్నీ.
వాష్రూమ్స్ ఎప్పుడు
ఇప్పుడు కూడా మేమే చేసుకుంటే ఎలా సార్? ఈవినింగ్ మేము చేసినాం సార్, చిన్న పిల్లలు ఏడుస్తున్నారని వంట మేము చేసినాం ఈవినింగ్. ఇలా ఇలానే చేసుకుంటే మేమే మేమే చేసుకోవాలా సార్? మేము చదువు చదువుకోవద్దా సార్? మేడమ్స్ వాళ్ళు చదువు చదివి చెప్పడానికి వస్తే వాళ్ళేమో ఆడపోతురు సార్ వంట చేయడానికి. ఇంకా మేడమ్స్ వాళ్ళు మాకు క్లాస్ చెప్పరు, మేము క్లాస్ వినొద్దా సార్? ట్వంటీ ఫోర్కి ఎగ్జామ్ సార్ మాకు, మేము ఎలా చదువుకోవద్దా సార్?
ఎగ్జామ్ లో ఏం రాయాలో అర్థం కాదులే సార్.
మాకు సో మెనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పట్టించుకునే వాళ్ళు ఎవ్వరు లేరు. ఆఫీసర్స్ ఉన్నది ఎందుకు సార్? నిన్న డిటిడి ఒకసారికి కాల్ చేసి అసలు రెస్పాన్సిబిలిటీ లేదు. మా హెచ్ఎం సార్కి చెప్తే అసలే పట్టించుకోవడం లేదు. మాకు లైట్ లేదు, బాత్రూమ్స్ సరిగా లేవు, డార్మెంటరీస్ క్లీన్గా లేవు, క్లాసెస్ బాగా లేవు. టీచర్ క్లాసెస్ చెప్పే టీచర్లు వంట రూమ్లోకి వెళ్ళి వంట వండుతున్నారు. వాళ్ళు ఎన్ని రోజులని వండి పెట్టారు సార్? మాకు ఇమ్మీడియట్లీగా వర్కర్స్ కావాలి సార్. మాది మొత్తం క్లీన్ ఉండాలి సార్. ఫస్ట్ మా హెచ్ఎం సార్ని, మా ఏఎన్ఎంని చేంజ్ చేసేయండి సార్. లక్ష మంది ఉన్నాం సార్, ఇంకా సగం మంది రానే లేదు.
ఇలా ప్రాబ్లమ్స్ కానీ చాలా మంది రావట్లేదు.
మేమే ఇంకా సఫర్ అవుతున్నాం. ఇంకా చిన్న పిల్లలు ఆకలి ఆకలి అక్క అంటే వాళ్ళకి నిన్న మేము టీచర్స్ కలిసి వండి పెట్టినాం సార్.
సరే, ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు ఉన్నారా మేడం?
ఇంకా మా థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు సార్.
థర్డ్ టు టెన్త్
మీ ఏఎన్ఎం రాక ఎన్ని రోజులు అవుతుందమ్మా?
వస్తా డైలీ వస్తా, ఇవాళ ఒక్క రోజు రాలేదు సార్.
రాలేదు సార్ నిన్న
డైలీ వస్తుంది కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రం ఉండదు. మాకు twenty four hours A N M కావాలి, గేట్ వర్కర్ కావాలి సార్.
morning nine
మాకు అసలు వాచ్మెనే లేడు. నైట్ టైంలో ఏమైనా అయితే అసలు పట్టించుకునే వాళ్ళు గత్తే లేదు మాకు. మాకు అర్జెంట్ అప్పుడు రామ్ సింగ్ అనే ఉండే అతను చనిపోయింది సార్.
అప్పుడు రామ్ సింగ్ అనే ఒక అతను ఉన్నాడు, చనిపోయింది సార్.
ఇప్పుడు మాకు వర్కర్ కావాలి, ఏఎన్ఎం ట్వంటీ ఫోర్ అవర్స్ కావాలి, ఇమ్మీడియట్ గా వర్కర్స్ కావాలి సార్ మాకు.
ఫుడ్ కావాలి సార్, మంచి ఫుడ్.
మంచి ఫుడ్.
మేము
నేను టెన్త్ క్లాస్లో చదువుతున్నాను సార్. ఈ ఈ కల్వకుర్తి గర్ల్స్ ఆశ్రమ పాఠశాల సార్. మేము ధర్నా చేసి టూ డేస్ అవుతుంది సార్. నిన్న డిటిడిఓకి కూడా చెప్పాము, ఆఫీసర్స్కి తెలుసు. నిన్న మేము ధర్నా చేస్తున్నట్టు డిటిడిఓకి కూడా తెలుసు సార్. హెచ్ఎం సార్ ఏం రెస్పాన్స్ కాలేదు, డిటిడిఓ కూడా ఏం రెస్పాన్స్ కాలేదు సార్. ఇంకా మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. దసరా ముందు, దసరా తర్వాత ఫుడ్ ఏం బాగాలేదు సార్. ఇంకా అన్నంలో పురుగులు వస్తున్నాయి, రాళ్ళు వస్తున్నాయి, కర్రీ ఏం టేస్ట్ ఉండదు, ఆయిల్ ఉండదు, వాటర్ వాటర్ సార్. అసలుకి డైలీ మార్నింగ్ టమాటా చారు, చింతపలుసు, టమాటా టమాటా చారు, డైలీ ఆఫ్టర్నూన్ పప్పే సార్. ఇంకా ఈవినింగ్ కర్రీ వండుతారు, అది అసలు అస్సలు తినలేము సార్ ఆ కర్రీ. ఇంకా మేము హాస్టల్ ఇంకా ఒక్క పూట తింటే రెండు పూటలు పస్తులే ఉంటున్నాం ఉంటున్నాం సార్. వాష్రూమ్స్ బాగాలేవు, వాష్రూమ్స్ దగ్గర లైట్ లేవు, క్లాస్ రూమ్లో ఫ్యాన్ లేదు. మేము క్లాస్కి వెళ్ళి క్లాస్ స్టార్టింగ్లో నుంచే చెప్తున్నాం సార్ సార్కి ఫ్యాన్ లేదని. ఇప్పటి వరకు ఫ్యానే పెట్టేయలేదు సార్.
టెన్త్ క్లాస్లో లేదు సార్ మేము.
ఆ విండోస్ లేవు, ఆ విండోస్లోకి వెళ్ళి వర్షం పడినా కూడా అట్లనే ఉంటున్నాం సార్ మేము క్లాస్ రూమ్లో. ఇంకొకటి, ఇంకా డార్మెంటరీస్లో కూడా విండోస్ సరిగా లేవు, ఫ్యాన్స్ లేవు. ఇంకా డార్మెంటరీస్ ఊకడానికి వర్కర్స్ లేరు సార్. మెయిన్ గ్రౌండ్ లైట్ లేదు సార్. నైట్ నైట్ అయితే సరౌండింగ్స్ మొత్తంలో చీకటే ఉంటుంది సార్.
ఆ పెద్ద లైట్ అయితే అసలే లేదు సార్.
మాకు ఇంకా ఎగ్స్ ఇవ్వరు, బనానాస్ ఇవ్వరు సార్, సరిగ్గా స్నాక్స్ కూడా ఇవ్వరు సార్. డైలీ బిస్కెట్, పల్లిపట్టి, రెగ్యులర్ టీచర్స్ ఇంకా వాళ్ళే సార్. వాళ్ళు ఉన్నారని మేము ఇంకా ఇక్కడ వరకు ఉన్నామేమో సార్. వాళ్ళు కూడా లేకపోతే మా సిచ్యువేషన్ తలుచుకుంటేనే ఘోరంగా ఉంటుంది సార్. మొన్న మా డా డార్మెంటరీ దగ్గర కుక్క చనిపోయింది సార్. త్రీ ఫోర్ డేస్ ఆ కుక్కని నిన్న తీ ఆ కుక్క నిన్న తీసేసారు అసలుకి.
స్మెల్ తోట
అసలు సార్ మొత్తం స్మెల్ వచ్చింది సార్ నైట్
మొత్తం ఉబ్బి బ్యాడ్గా స్మెల్ వస్తుంది సార్.
అప్పుడు స్మెల్ వస్తేనే తీస్తారా సార్?
టైం.
లేకపోతే సరిగ్గా లేదు సార్ మాకు. ఇంకా సార్ మాకు మేమే వండుకున్నాం సార్. నిన్న ఏడ్చిరు సార్ పిల్లలు ఫుడ్ బాగలేదని. అయితే ఆకలి అంటే సార్ నిన్న మేము H M sir, madam, warden madam sir మేమే వండినాం సార్ నిన్న ఫుడ్ సార్. మార్నింగ్ మేము ఎవరు పోము, ఇక్కడనే ధర్నా చేస్తామని మార్నింగ్ పోలేదు సార్. మేడం వండి సార్, ఒక్క మేడమే వండింది సార్. నిన్న నిన్న కూడా మంచిగా బాగలేదు సార్ ఫుడ్, వేసినాం సార్ నిన్న మేము అందరం సార్. చిన్న పిల్లలు ఆకలి అని అంటారు సార్. ఇంకా మాకు డార్మెంట్స్ అవి ఏం బాగలేదు సార్. త్రీ డేస్ అయింది సార్ కుక్క చనిపోయి, నిన్న ఎత్తిరు సార్ ఆ కుక్కని. ఇంకా మాకు డోర్స్ లేవు సార్, వాష్రూమ్ బాత్రూమ్స్ అస్సలు బాగలేదు సార్. మాకు లైట్ లేదు సార్, వాటర్ వస్తలేదు సార్. ఆ సంపుల నుంచి నీళ్ళు తీసి మేము పోయినాం సార్, వాష్రూమ్ కైనా స్నానమైనా చేసినాం సార్. చిన్నపిల్లలు సార్ లోపల పడిపోవడా సార్ వాళ్ళు.